ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి శని 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన మధ్య సరైన సమతుల్యతని కాపాడుకోవడంలో విజయం సాధిస్తారు. అలాగే సాంకేతిక విద్యని అభ్యసిస్తున్న విద్యార్థులకు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీరు వ్యాపారంలో చిన్న విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. విదేశీ బ్రాండ్ల వ్యాపారం చేసే వారికి ఈ వారం చాలా మంచిది. పిల్లల చదువు పట్ల ఆత్మవిశ్వాసం ఉంటుంది. ప్రేమ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవడానికి కుటుంబ సమ్మతి పొందవచ్చు. మీరు మీ హాబీలు మరియు ఆనందం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీరు బీమా మరియు పొదుపు కోసం పాలసీల్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఆదాయ వ్యయాల్లో సమానత్వం ఉంటుంది. మీ అత్తమామలతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. బుధవారం నుండి శనివారం వరకు మంచి రోజులు ఉంటాయి. ముఖ్యంగా పన్ను సంబంధిత విషయాలకి సంబంధించి మీరు సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు ఏ పని చేపట్టినా ఖచ్చితంగా పూర్తి చేయండి. మీరు ఏదైనా పనిని అసంపూర్తిగా వదిలేస్తే అది మిమ్మల్ని తీవ్రంగా బాధ పెడుతుంది. మీరు కొంతమంది ప్రతికూల వ్యక్తుల మధ్య కూడా పనిచేయాల్సి ఉంటుంది. బయట భోజనం చేస్తుంటే పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఫుడ్ పాయిజనింగ్ బారిన పడవచ్చు. సహోద్యోగులు మీకు వ్యతిరేకంగా కొన్ని కుట్రలు పనవచ్చు. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండడం మేలు. ఆదివారం నుండి మంగళవారం వరకు ఈ సమయం కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు బృహస్పతి కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 27, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఏ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.